రష్యా తరహాలో రష్యాలో covid తరహా మిస్టరీ వైరస్. అవును, covid తరహా వైరస్ మళ్ళీ అక్కడ వ్యాపిస్తున్నట్టుగా తెలుస్తుంది.
మరి మాకు చెప్పలేదులే అన్నాను.
రష్యాలో అంతు చిక్కని వైరస్ విజృంభిస్తున్నట్లు పలు వార్తా సంస్థలు పేర్కొంటూ ఉన్నాయి.
తీసుకుంటారో లేదో నాకేం తెలుసు, అందుకే చెప్పలేదు.
అక్కడి ప్రజలు తీవ్రమైన శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో, దీర్ఘకాలిక జ్వరంతో బాధపడుతున్నారని తెలిపాయి.
లేకపోతే దీని దగ్గర అన్పే తీసుకుంటాను.
వైరస్ కారణంగా వారు దగ్గుతున్నట్లు ఇక్కడ దగ్గుతున్నప్పుడు రక్తం పడుతుందనే వేదికలు నివేదికలు కూడా ప్రపంచ దేశాల్లో ఆందోళన రేకెత్తిస్తున్నాయి.
అయితే మీకు ప్యాకెట్ మాకు ప్యాకెట్ అడుగుతారు.
రష్యాలో మిస్టరీ వైరస్ విజృంభిస్తుందని మార్చి ఇరవై తొమ్మిదిన పలు నివేదికలు కూడా వెలువడ్డాయి.
తీసుకెళ్తాను అంట ఆయన్ని.
పలు నగరాల్లో ప్రజలు వారాల తరబడి జ్వరం, ఒళ్ళు నొప్పులు, తీవ్ర దగ్గుతో బాధపడుతున్నారని, ఈ వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతుందని కూడా పేర్కొన్నాయి.
వెళ్ళొచ్చా చెప్పలేదు ఈవేళ కూడా కోటాలు కూడా
అయితే covid టెస్టులు చేసినప్పుడు నెగిటివ్ వచ్చిందని, ఇది మరో కొత్త వైరస్ అయి ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. రష్యాకు చెందిన అలెగ్జాండ్రా అనే మహిళ ఐదు రోజుల నుంచి జ్వరంతో బాధపడుతూ ఉందని, కొన్ని రోజులకు దగ్గుతున్న సమయంలో రక్తం పడుతున్నట్లు తెలిసిందని నివేదికలు అయితే వెల్లడించాయి. ఎన్ని మందులు వాడినప్పటికీ తగ్గుదల కనిపించట్లేదని ఆందోళన వ్యక్తం చేశాయి. ఇటువంటి అనేక ఇతర కేసుల గురించి వివరించారు. ఇక మరికొందరు నెటిజన్లు తాము తీవ్రమైన రక్తంతో కూడిన దగ్గుతో బాధపడుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా కూడా పేర్కొన్నారు. అవన్నీ తప్పుడు ప్రచారాలని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. కాగా ఈ నివేదికను రష్యన్ అధికారులు ఖండించారు. తాము జరుపుతున్న పరీక్షలో దేశంలో ఎలాంటి నూతన వ్యాధి కారకాలు బయటపడలేదని, కొత్త వైరస్ వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవని వెల్లడించాయి. రకరకాల వదంతులు, తప్పుడు ప్రచారాలతో ప్రజలు ఆందోళన చెందుతున్నప్పటికీ అందులో నిజం లేదన్నారు. నివేదికల్లో పేర్కొన్న మహిళకు పరీక్షలు నిర్వహించిన వైద్యులు ఆమెకు మైకోప్లాజ్మా న్యూమోనియా ఉన్నట్లు నిర్ధారించామని తెలిపారు. ఒకవేళ covid తరహా వైరస్ వస్తే దాన్ని ఎదుర్కోవడానికి తగిన సదుపాయాలు కూడా ఉన్నాయని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద రష్యాలో covid తరహా మిస్టరీ వైరస్ అయితే ఇక్కడ వ్యాపించినట్టుగా అయితే చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.